హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ముందుగా కనబడుతున్న నెంబరు మన వాట్సాప్ నెంబర్ అండి ఇది. అంటే చాలామంది నా పాత నెంబర్కి మెసేజ్ చేస్తున్నారు, ఆ నెంబరు తాత్కాలికంగా అయిపోయిందండి. అలాగే మన ఫామ్ పేరు వచ్చేసరికి KRANTHI farms అండి. మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల మన అడ్రస్ వచ్చేసరికి మీకు డిస్ప్లేలో చూడండి, మీకు కనబడుతుంది. అలాగే ఈ రోజు మనం పెట్టినవి మొత్తం 19 కోడి పుంజులండి మొత్తం. అయితే ఆల్రెడీ వీడియో మనం చేసాము, చేసినా సరే మళ్ళీ ఎందుకు పెట్టామంటే ఈరోజు మనం కొద్దిగా ఖాళీ ఉన్నాం కాబట్టి వీటి తప్నీలన్నీ కూడా మనం వీడియో తీయడం జరిగిందండి మళ్ళీ. ఎందుకంటే తీసుకొచ్చిన రోజు మనం తప్నీలు పెడతామండి, తర్వాత నాకు కూడా కొద్దిగా చిన్న పని మీద మళ్ళీ పెట్టడం అవ్వలేదు. ఈరోజు వీటి తప్నీలు పెట్టి మనం వీడియో చేయడం జరిగింది. వీటికి నేను ఎందుకంటే క్లియర్గా మాట్లాడట్లేదు, మనం మన కోడి భాషలో క్లియర్గా మాట్లాడుకుంటే యూట్యూబ్లోనే అయిపోతాయండి. తర్వాత ఈ మధ్య నాకు ట్రైన్ ట్రాన్స్పోర్ట్ల వల్ల కొద్దిగా ఎక్కువ ట్రాన్స్పోర్ట్లు పెండింగ్ ఉండిపోయి నేను వీడియోలు చేయడం అవ్వలేదండి. ట్రైన్ ట్రాన్స్పోర్ట్లు, నెక్స్ట్ అలాగే బస్ ట్రాన్స్పోర్ట్లు కూడా చాలా పెండింగ్ ఉండిపోతే ఆ పెండింగ్లన్నీ క్లియర్ చేసుకోవడానికి 2 days పట్టింది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మళ్ళీ పాతవన్నీ వెళ్ళిపోతే మళ్ళీ కొత్త మనం తెచ్చుకోవడానికి అవుతుంది. రాజమండ్రి పార్సల్ ఆఫీసు, ఇంకా వ్యాన్లో మొత్తం అన్నీ తీసుకెళ్ళి మనం మొత్తం ఇక్కడ ఏమేమి ఉన్నాయో లోడ్ చేసుకోవడం, ఇవంతా మొత్తం పాతదంతా క్లియర్ చేస్తాం అనమాట, ఎవరికి వేయాల్సిన ట్రాన్స్పోర్ట్లు అన్నింటికి వేస్తాయి. అందుకని ఈ సమయంలో ఈ 2 రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టేశానండి. ఆ వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళు మనం రిప్లై ఇచ్చాము. ఎందుకంటే ఇంకో విధంగా అనుకోకండి, ఏమవుతుందంటే మనం ఎప్పుడు అమ్మడమే ఉంటే పంపించినప్పుడు పంపిస్తాం కోళ్ళు. అది మొత్తం ఎంతమంది కస్టమర్స్ ఉన్నారో అందరికి కూడా మనం ఇవ్వాల్సినవన్నీ డెలివరీలు మొత్తం క్లియర్గా మొత్తం చేస్తామండి టోటల్గా. తర్వాత వీటి యొక్క తప్పిన వీడియోలు అనేది క్లియర్గా చూసుకోండి మీరు. వాట్సాప్ చేస్తాను. అలాగే మనది Kranthi Farms ఇప్పుడు మీరు చూస్తున్నారు వీడియో, మళ్ళీ మనది KRANTHI farms 2 అని ఒక ఛానల్ ఉందండి, TWO2 అని ఒక ఛానల్ ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్కసారి మనం ఆడే మాటల్లో ఎక్కడైనా తేడా వస్తే యూట్యూబ్ అనేది మనల్ని ఆపడం జరుగుతుంది. ఇలా ఈ వారం ఆపారు మనల్ని. ఆపడం వల్ల నేను వీడియోలు వేరే వేరే దాంట్లో చేశాను. ఏంటి ఇన్స్టాగ్రాము, నెక్స్ట్ మళ్ళీ ఫేస్బుక్, అలాగే ఛానల్ 2లో చేశాను. అలాగే ఛానల్ 2 కూడా తెలియని వాళ్ళు సేమ్ KRANTHI farms 2 అని కొడితే వచ్చేస్తుందండి. TWO2 అని కొడితే ఇంకో ఛానల్ వస్తుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా ఇందులో వీడియోలు పెట్టకపోతే అందులో వీడియోలు పెడతాం. అలాగే మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు వీటి యొక్క తప్పిన వీడియో కరెక్ట్గా చూసి బాగుందో లేదో చూసి కొనుక్కొని కాస్త మీరు బాగా కట్టుకోవాలనుకుంటే తయారు చేసుకుని వేసుకుంటారు, లేకపోతే మామూలుగా వేసేసుకుంటారు. అలాగే రేట్ల విషయం వచ్చేసరికండి, మనం ఏదైనా 5,000 దాటిన దానికి పెద్ద కోడికి కొద్దిగా తగ్గించగలం అంటే చిన్న కోడికి ఓ మాదిరిగా తగ్గించగలం.
భారీగా డిస్కౌంట్ అనేది ఇవ్వలేకపోతున్నాం అండి. ఎందుకంటే ఎవరి దగ్గరైనా సరే కోడున్నా సరే అది కొద్దిగా తప్పని అనేది బాగుంటే మాకు కూడా ఎక్కువ పడుతుంది. అలాగే మీరు దాన్ని బట్టి చూసి తీసుకోవాలి, అంతే తప్ప తక్కువగా అనేది మనం పెద్ద తగ్గించైతే ఇవ్వలేము. ఈ కక్కెర పెట్టల మీదకి బాగుంటుందండి, డబుల్ బాడీ చాలా బాగుంటుంది పెట్టల మీదకి. అలాగే దీని తప్పిన వీడియో కూడా పెడతాను, ఇది చూసి కింద నుంచి తంతుంది అనమాట కోడి. అలాగా మొత్తం నేను ఏం క్లియర్గా మాట్లాడదామన్నా సరే యూట్యూబ్లో కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. దాని గురించి నేను కొద్దిగా చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను అనమాట, మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ వీటివన్నీ మీరు వాట్సాప్లోకి వచ్చి చూసుకోండి. నా వాట్సాప్ నెంబర్ కానీ నా ఫోన్ కానీ, ఆ వాట్సాప్ పని చేయకపోయినా ఫోన్ పని చేయకపోయినా సరే ఎవరేం వరి అవ్వక్కర్లేదు. ఎందుకంటే మనకి నెక్స్ట్ జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు, నేను ప్రతి 10 నిమిషాలు వాట్సాప్ చూసుకుంటాను, మీకు రిప్లై అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఫామ్ దగ్గరికి కొందరు వస్తాం అంటున్నారంటే ఫామ్ దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే ముందు లొకేషన్ తీసుకోవాలి మా దగ్గర, రెండో ఫోన్ నెంబరు, తర్వాత మేము ఎప్పుడు ఉంటాం అనేది కనుక్కుంటండి. ఎందుకంటే నేను ఎక్కువగా కోళ్ళు పెట్టడం వల్ల మ్యాక్సిమం కోళ్ళ గురించి మీరు ఎలా తిరుగుతారో నేను కూడా అలాగే బయటే ఉంటాను. ఫామ్ దగ్గర ఉండేది అనేది చాలా తక్కువ. కాబట్టి ఫామ్ దగ్గరికి ఎవరైనా రావాలనుకుంటే ముందుగా నా అడ్రస్ అన్నీ తీసుకొని టైమింగ్ చూసుకుని రావాలండి. అంతే తప్ప మీరు సడన్గా వస్తే మనం ఉంటాం ఉండకపోవచ్చు. అది ఎందుకు చెప్తున్నాం అంటే అలాగా చాలామంది నేను లేనప్పుడు వచ్చేసి ఫామ్ దగ్గర ఉన్నాం అంటున్నారు. అటువంటిప్పుడు దూరం నుంచి వచ్చి ఇబ్బంది పడతారు. ముందుగా రెండో ఫోన్ నెంబరు లేకపోతే లొకేషను ఇలాంటివి తీసుకుని రండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఎప్పుడు ఉంటామంటే కనుక్కుని రండి. ఎందుకంటే మెయిన్ మనం ఇక్కడ ఫామ్ దగ్గర అమ్మేది తక్కువ అండి, అంత కూడా మన ఆన్లైన్లోనే ఎక్కువగా వెళ్తుంది. ఫామ్ దగ్గరికి వస్తున్నారు చాలామంది వస్తున్నారు, మనం ఇస్తున్నాము అమ్ముతున్నాం, బాగానే ఉంది.